అందరికీ నమస్కారం. Welcome to News4TV. నేను మీ దేవ సహాయాన్ని. నిన్నటి రోజున బాపులపాడు మండలం వేలేరు జవహర్ నవోదయ స్కూల్లో విద్యార్థులు గోడ దూకి బిర్యానీ తెచ్చుకొని తింటున్నారని నిన్న ఒక వార్త అయితే ప్రచురించడం జరిగింది. దానిపైన కూడా ఆ స్కూల్ ప్రిన్సిపల్ ఎవరైతే జవహర్ నవోదయ స్కూల్ ప్రిన్సిపల్ ఉన్నారో ఆయన కూడా విద్యార్థులు గోడ దూకి వెళ్తున్నారు, ఆ పిల్లలకి ఏదన్నా జరిగితే తల్లిదండ్రులకు మేము ఏమైనా సమాధానం చెప్పుకోవాలి, వీరు పొలాల్లోంచి దారి వేసి పొలాల్లోంచి వెళ్ళి ఒక సెంటర్కి వెళ్ళి అక్కడ బిర్యానీ సెంటర్ వద్ద బిర్యానీ కొనుగోలు చేసి మరలా తిరిగి వచ్చి అదే రహదారుల పొలాల్లోంచి వచ్చి గోడ దూకి మళ్ళీ లోపలికి వస్తున్నారని ఇది చూసిన ఉపాధ్యాయులు కొంతమంది మా దృష్టికి తీసుకురావడం జరిగింది. తీసుకురావడంతో తల్లిదండ్రులను పిలిపించి పిల్లలకి కౌన్సిలింగ్ ఇచ్చి మరలా పాఠశాలకు తీసుకురావాలని తెలియచేయడం కూడా జరిగింది అని ప్రిన్సిపల్, జవహర్ నవోదయ స్కూల్ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ఆయన మీడియాతో మాట్లాడినటువంటి కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదే క్రమంలో మీడియా వాళ్ళు అడిగిన క్వశ్చన్కు పిల్లల్ని మీరు మరీ దారుణంగా కొట్టారని చేయి చేసుకున్నారని అడిగిన క్వశ్చన్కు మేము ఎవరి మీద కూడా చేయి చేసుకోలేదు, ఎవరి మీద మేము ఎవరిని కూడా కొట్టలేదు, పిల్లలు ఎవరిని కూడా కొట్టలేదు, కొట్టాల్సిన అవసరం కూడా లేదు, తల్లిదండ్రులు పిలిచాము, కౌన్సిలింగ్ ఇచ్చి మీ పిల్లలు మరలా తీసుకురమ్మని చెప్పాము తప్ప మేము ఎవరిని కొట్టలేదు అన్నారు. కానీ నిన్నటి నుంచి కూడా కొన్ని వీడియోలు అంటే మన వార్తకి కామెంట్ రూపంలో వచ్చినాయి, పిల్లల్ని కొట్టారని కామెంట్ రూపంలో వచ్చినాయి. అదేవిధంగా కొన్ని వీడియోలు మన News4TV కూడా వచ్చినాయి, పిల్లల్ని కొట్టిన వీడియోలు చూడండి. కొన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. పిల్లల కాళ్ళ దగ్గర ఏదైతే అది ఉపాధ్యాయులు కొట్టారా లేదంటే హాస్టల్ వార్డెన్ కొట్టారా అన్న విషయాలు మనకు తెలియదు, కానీ చాలా దారుణంగా కొట్టిన విషయాలు ఆ పాదాల దగ్గర పిల్లలకి ఏదైతే ఆ దెబ్బలు తగిలిన్నాయో చాలా క్లియర్గా మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఎంత వాపు వచ్చి కనిపిస్తున్నాయో చూడండి. అదంతా కూడా వాసి నల్లగా కందిపోయి ఆ చర్మాలకు నల్లగా కందిపోయి కనిపిస్తున్న విషయాలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని చోట్ల గాయం కలిగిన చోట్ల కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒక పక్కనేమో జవహర్ నవోదయ ప్రిన్సిపల్ మేము కొట్టలేదు అంటున్నారు, కానీ తల్లిదండ్రులు మాత్రం మా పిల్లల్ని కొట్టారని క్లియర్ కట్గా ఆ వీడియోలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. జవహర్ నవోదయ ఉపాధ్యాయులు ఉన్నారో, ప్రిన్సిపల్ ఉన్నారో, హాస్టల్ వార్డెన్ ఉన్నారో, ఖచ్చితంగా తల్లిదండ్రులకు రేపొద్దున పిల్లలకి ఏదైనా జరిగితే సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం మీ పైనే ఉంటుంది. కానీ ముందుగా తెలిసినప్పుడు తల్లిదండ్రులకు ఒక మాటగా తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి మీ పిల్లలు ఈ రకంగా చేస్తున్నారని ముందుగానే కొట్టిన తర్వాత మీరు ఏదైతే కొట్టారని మీ పైన ఏదైతే విమర్శలు వస్తున్నాయో, మీ పైన ఏదైతే తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారో ఆ కొట్టుకోకుండానే ముందుగానే తల్లిదండ్రులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు కౌన్సిలింగ్ ఇచ్చి తీసుకురండి అని చెప్పే పని ఏమని సోషల్ మీడియా నుంచి కొంతమంది నెటిజన్లు అయితే వారి యొక్క అభిప్రాయాలు తెలియచేస్తున్నారు. ఈ రకంగా పిల్లల్ని కొట్టడం వల్ల నిజంగానే ఏదన్నా జరిగింది మీరు కొట్టినప్పుడు తల్లిదండ్రులకు క్షోభ వెనక్కి తీసుకురాలేము. 8వ తరగతి చదువుతున్న పిల్లలు కొంతమంది బిర్యానీ ప్యాకెట్లకు ఏదో అలవాటు పడి వెళ్ళారు, వాళ్ళు చేస్తున్న తప్పు నిజమే, అది ఏది జరిగినా మీ మీదకే వస్తుంది. కానీ ఇక్కడ ఏది జరిగినా కానీ మీ మీదకే వస్తుంది. మీరు కొట్టినప్పుడు ఏదైతే దెబ్బలు తగిలిన్నాయో తగలరాని చోట తగిలి ఆ విద్యార్థులకు ఏదైనా జరిగితే అప్పుడు కూడా సమాధానం మీరే చెప్పుకోవాల్సిన బాధ్యత అది కూడా మీ పైనే ఉంటుంది. కావున ఒక్కసారి తల్లిదండ్రులకు ఇచ్చి నిజంగానే కౌన్సిలింగ్ ఇచ్చి మీ పిల్లలు ఇలా చేస్తున్నారు, గోడ దూకి వెళ్తున్నారు అని చెప్పినట్టయితే బాగుండేదని నెటిజన్ల నుంచి కొన్ని అభిప్రాయాలు అయితే వెల్లువెత్తుతున్నాయి. కావున జవహర్ నవోదయ స్కూల్లో ఏదైతే వేలేరు జవహర్ నవోదయ స్కూల్లో జరిగిన ఘటన ఏదైతే ఉందో, ఒక పక్కన పిల్లల తల్లిదండ్రులేమో మా పిల్లల్ని కొట్టారని విమర్శలు చేస్తున్నారు, మరో పక్కన ఆ స్కూల్ ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో ఆయన మేము ఎలాంటి విద్యార్థిని కూడా కొట్టలేదంటున్నారు. కానీ కొన్ని వీడియోల్లో మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది పిల్లలు దెబ్బలతో ఉన్నారు.